నమో శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈరోజు రాశి ఫలితాల్లో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి.
ఉద్యోగస్తులకు ఈ సమయం చాలా అనుకూలంగా మారబోతూ ఉంది. ప్రభుత్వ ఉద్యోగస్తులకు, ప్రైవేట్ ఉద్యోగస్తులకు ఇది అనుకూలమైన సమయం. టెంపరీ ఉద్యోగం చేస్తున్న వారికి పర్మనెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యమైన దాంపత్యం, ప్రేమానురాగాలతో పాటు శృంగారంలో మునిగి తేలుతారు. ఈ రాశిలో ఉన్న కాంట్రాక్ట్ వ్యాపారస్తులకు, అలాగే పాల పరిశ్రమ, పౌల్ట్రీ వ్యాపారస్తులకు మంచి లాభాలు చేకూరనున్నాయి. కళాకారులకు, క్రీడాకారులకు, వ్యాపారులకు చక్కటి లాభవంతమైన సమయం ఇది. ఈ రాశిలో ఉన్న సినిమా రంగం వారు ఖచ్చితంగా అభివృద్ధిని అనేది చూడబోతూ ఉన్నారు. కళాకారులకి అద్భుతమైనటువంటి శుభయోగాలు సూచిస్తున్నాయి. కొత్తగా మంచి మంచి అవకాశాలు అనేవి ఈ సమయంలో మీరు పొందబోతూ ఉన్నారు. మీ సోదరుల మధ్య సఖ్యత పెరుగుతుంది. స్థిరాస్తి పంపకాలలో మీకు అనుకూలంగా తీర్పు వస్తుంది. అలాగే నూతనంగా స్థిరాస్తి కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. అలాగే విదేశీ ఉద్యోగ నిమిత్తం లేదా విదేశీ విద్య నిమిత్తం మీరు చేసేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయంలో మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. ఈ రాశి వారికి రేపటి రోజున 90% కలిసి వచ్చే సమయం అనే చెప్పుకోవాలి. రేపటి రోజున మీకు అన్ని రకాలుగాను ధనలాభం చోటు చేసుకోబోతూ ఉంది. ఇది వరకు ఈ రాశి వారు రిస్క్ వ్యాపారంలో పెట్టుబడి పెట్టి ఉన్నట్లయితే పెట్టిన పెట్టుబడుల నుంచి ఈ సమయంలో లాభాలు రాబోతూ ఉన్నాయి. మీరు ఇది వరకు ఎవరికైనా అప్పుగా ఇచ్చిన సొమ్ము కూడా ఈ సమయంలో మీకు తిరిగి వచ్చే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఆర్థిక ఇబ్బందుల నుండి ఈ సమయంలో మీరు బయటపడతారు. అలాగే రుణ బాధల నుంచి విముక్తి పొందుతారు. ఈ రాశివారు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే అనారోగ్య సమస్యలన్నీ కూడా కొంచెం కొంచెంగా తగ్గుముఖం పడతాయి. మీ ఆరోగ్యం కుదుట పడుతుంది. ఈ రాశివారి అదృష్ట సంఖ్య 5. రాశివారికి కలిసొచ్చే రంగు ఆకాశ నీలం రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది.
మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.